శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న.
ఇప్పుడు అతిథులను ఆహ్వానించిన కార్యక్రమం జరుగుతుంది. ఫస్ట్ గౌరవ మాన్యశ్రీ ఎం
వారు Jagityal లో ఉన్నారు. కాసేపట్లో మన ప్రోగ్రాంలో జాయిన్ అవుతారు. వారు కూడా వారు తప్పకుండా వస్తారని ఆశిద్దాం. నెక్స్ట్ శ్రీమతి దేవ శ్రావణి ప్రవీణ్ గారు, రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యురాలు, వారిని ఉన్నారు. విశిష్ట అతిథులుగా శ్రీ వెంకటేశ్వర రాఘవాచార్య గారు, అధ్యక్షులు తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం గారిని, ప్రధాన కార్యదర్శి తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం గారిని కూడా ఈ స్క్రీన్ పైకి ఆహ్వానిస్తున్నాము. వారు కూడా రానుతున్నారు. నెక్స్ట్ మన విశిష్ట అతిథుల కూడా ముఖ్యంగా మీడియా మిత్రులు మీడియా మిత్రులు టి శ్రీ ఐలా సత్యనారాయణ గారు, టివి సత్యం గారిని, అధ్యక్షుడు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. నెక్స్ట్ శ్రీ సుబ్బరపల్లి గంగాధర్ గారు, ఎన్నికల
అధ్యక్షుడు మరియు కోశాధికారి మరియు ప్రధాన కార్యదర్శి గారు స్టేజీ ముందుకు రాగలరని కోరుతున్నాం. ఇక్కడికి రండి అధ్యక్షుడు, ముందుకు రండి. ఎన్నికల కమిటీ వారిచే ప్రమాణ స్వీకారం.
మీ అందరికీ తెలుసు, సుపరిచితులు Jagityal కూడా వారు తెలియని వారంటూ ఉండరు. నెక్స్ట్ ఆహ్వానిస్తున్నాము. వారు కూడా అందరికీ చాలా సుపరిచితులు. శ్రీ గుంటూరు హరీష్ గారు, ఐదవ వార్డు కౌన్సిలర్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. సారీ సారీ కొండగట్టు దేవస్థానం మాజీ ధర్మకర్త శ్రీ గణపతి గారిని సవినయంగా ఈ యొక్క స్టేజ్ పైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. తర్వాత మన యొక్క cooption member, municipal cooption member Shri గారిని మనము స్టేజ్ నూతన కార్యవర్గాన్ని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారి లోపల అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడు గుమ్మాడి నాగభూషణ్ గారిని.
జ్యోతి ప్రజ్వలన సందర్భంగా ఒక చిన్న విశ్వకర్మ
వెలసితి నీవు సృష్టి శూన్యమందు నీవు స్వయంభువై వెలసితి నీవు పంచ బ్రహ్మలను వేద రూపా.
Thank you. జ్యోతి ప్రజ్వలన అనంతరం అతిథులను వారి సీట్లలో కూర్చోబెట్టవలసిందిగా కోరుతున్నాం. ప్రమాణ స్వీకారానికి మహోత్సవం మహోత్సవానికి చేసిన స్వర్ణకార సోదరులకు ఈ జ్యోతి ముఖ్య అతిథుల వారి ప్రసంగాలను వినిపించడం జరుగుతుంది. ముఖ్య అతిథులకు నూతన ముఖ్య అతిథులు
అను నేను శ్రీ గన్నేరువరం బుచ్చయ్య అను నేను Jagityal గన్నేరువరం బుచ్చయ్య అను నేను Jagityal పట్టణ స్వర్ణకార సంఘ అధ్యక్షునిగా సంఘ అభివృద్ధికి న్యాయ సాయశక్తుల కృషి చేస్తానని, వృత్తిపరంగా కానీ సామాజికంగా కానీ.
అను నేను గుగ్గిల్లా సత్యనారాయణ అను నేను Jagityal పట్టణ స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శిగా సంఘ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని, వృత్తిపరంగా కానీ సామాజికంగా కానీ సంఘ సమస్యల పక్షపాత ధోరణితో కానీ బంధు.
సింహరాజు అరుణ్ అరుణ్ కుమార్ అని నేను Jagityal పట్టణ స్వర్ణకార సంఘం కోశాధికారిగా సంఘ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని, వృత్తిపరంగా కానీ సామాజికంగా కానీ సంఘ సమస్యలకు పక్షపాత ధోరణికి కానీ బంధుప్రీతికి కానీ తావు లేకుండా నిస్వార్థంగా సేవ చేస్తానని అంతఃకరణ శుద్ధితో దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గన్నేరువరం రమేష్ అను నేను Jagityal పట్టణ స్వర్ణకార సంఘం ఉపాధ్యక్షుడిగా సంఘ అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని, వృత్తిపరంగా కానీ సామాజిక.
స్వర్ణకార సంఘ సహాయ కార్యదర్శిగా సంఘ అభివృద్ధికి కృషి చేస్తానని, వృత్తిపరంగా కానీ సామాజికంగా కానీ సంఘ సమస్యలు పక్షపాత ధోరణిని బంధుప్రీతి కానీ.
అయితే మీరు ప్రమాణం చేశారో అంతే ఎనర్జెటిక్ గా మా సంఘానికి మీరు సేవలు అందిస్తారని మేము భావిస్తున్నాం. Thank you. Next కార్యక్రమాన్ని ప్రకటించవలసిందిగా మా సార్
నెక్స్ట్ కార్యక్రమం విశ్వబ్రాహ్మణ పురోహిత అర్చక సంఘం వారికి నూతన.
ఇటీ సభను శ్రీ తుమ్మలపల్లి గంగాధర్ గారు ఈ సభకు అధ్యక్షునిగా వ్యవహరించి.
సభూతం విశ్వతో రుద్వా అత్యతిష్ఠ దశాంగుళం పురుష ఏవేదహం సర్వం యద్భూతం యచ్చ భవ్యం.
ఉదామృతత్వస్యేషానః యో వైతాం బ్రహ్మణో వేద. ఆ పెద్దల సమక్షంలో మరి వీరందరూ ఈ రోజు నుండి ఎంతో దివ్యమైనటువంటి మరియు ఉదార స్వభావంతో ప్రేమపూర్వకంగా మరియు దీక్ష దక్షతగా పదవిని అలంకరించి మరియు స్వ స్వర్ణకార సంఘ Jagtial పట్టణ సంఘాన్ని అభివృద్ధిలోకి తీసుకువస్తారని ఆశీర్వదిస్తున్నా. మన తెలంగాణ రాష్ట్రంలో Jagtial పట్టణంలో ఉన్నటువంటి స్వర్ణకార సంఘ అభివృద్ధిని చూసి తెలంగాణ రాష్ట్రము ఇటువైపు చూసి నేర్చుకోవాలి. అంటే మనం అందరికీ నేర్పబడేటువంటి స్థానంలో ఉండి.
వారు గెలిచినటువంటి కార్యవర్గాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఉత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కుల బంధువులు మరియు Jagtial జిల్లా స్వర్ణకార సంఘ సభ్యులు.
నడిపిస్తున్నాం, చాలా thank you. అలాగే తర్వాత కార్యక్రమంలో భాగంగా
మరియు గుగ్గిళ్ళ సత్యనారాయణ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన విశ్వబ్రహ్మ కుల బాంధవులందరూ కూడా మనం ఒకరినొకరు గౌరవించుకుంటే మనకు సంఘంలో కూడా సమాజంలో కూడా గౌరవం పెరుగుతుంది. కాబట్టి మనమందరం ఒక ఐక్యతగా భాగంగా ఉండుకుంటూ సంఘం కానీ కులానికి కానీ గౌరవించాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ.
ఈరోజు Jagtial పట్టణంలో కానీ సమాజంలో ఒక మంచి గుర్తింపు ఉన్న కులం అంటే స్వర్ణకార కులం. ఎందుకంటే స్వర్ణకార కులం ఈ దేశంలో కానీ ఈ సమాజంలో కానీ ఎన్ని కులాలు ఉన్నప్పటికీ కూడా ఒక స్వర్ణకారులతో అందరికీ అన్ని కులాలకు అవసరపడిన కులం ఏదైతే ఉందంటే స్వర్ణకార కులం. ప్రతి ఒక్కరు కూడా ఇంటిలో శుభకార్యక్రమం జరగాలన్నా ఏ కార్యక్రమం జరగాలన్నా ఫస్ట్ స్వర్ణకారులు కలిసిన తర్వాతనే ఇంట్లో శుభకార్యక్రమం జరుగుతుందని ఈ ప్రపంచానికి తెలుసు. అదేవిధంగా ఇలా Jagtial పట్టణంలో అనేక గతంలో మా చిన్ననాటి తనంలో మా ఆడగడ్డలో స్వర్ణకార సంఘం ఉండే ఓల్డ్ సంఘం. ఆనాడు పెద్దలు అనేక మంది పెద్దలు గొల్లపల్లి రాజయ్య గారు కానీ, తర్వాత సూర్యపల్లి రాజయ్య గారు కానీ, వివిధ హోదాలలో కనపడి స్వర్గీయ రవి గారు కానీ అనేక మంది పెద్దలు ఆ యొక్క సంఘానికి గుర్తింపు చేసి Jagtial ఒక ప్రత్యేక సంఘంగా పేరు తెచ్చుకున్న ఘనత కేవలం స్వర్ణకార సంఘం.
దాంట్లో భాగంగానే మీరందరూ కూడా ఆనాటి పెద్దలందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ఈ యొక్క సంఘంలో ఇప్పుడు ఎన్నికైన పెద్దలందరూ కూడా ముందుకు వెళ్ళాలని కోరుతా ఉన్నా. ఒక Jagityal పట్టణంలో మన యొక్క విశ్వకర్మ జయంతి అంటేనే ఒక Jagityal కు కీర్తి చేసిన ఘనత ఇలా స్వర్ణకార సంఘంది. అదేవిధంగా దాన్ని స్ఫూర్తి తీసుకొని మీరు ఎప్పుడు కూడా ముందు భవిష్యత్తులో వెళ్ళాలని కోరుతా ఉన్నా. ఈరోజు స్వర్ణకారులకు పని చేయడానికి చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ఎందుకంటే కార్పొరేట్ వ్యవస్థలో కూడా అనేక షాపులు రావడం వల్ల స్వర్ణకార కులాలు అనేక బతుకులు బజారు పడుతూ ఉన్నాయి.
తెచ్చుకొని ఒక ప్రమాదంలో మరణించిన రవి గారిని కూడా యాద్ చేసిండంటే మన అందరికీ యాద్ ఉన్నదో లేదో కానీ నాలుగు వందల కుటుంబాలు ఆయన ఇంటి వెనుకనే ఇంటి ముంగట్టిన వాళ్ళే కనుక స్వర్ణకార బిడ్డాడు అతడు. ఆ రకమైన కార్యకర్త నిస్వార్థమైన భావాలు ఉంటే కనుక తెలుసుకోవాలని తపన ఉంటుంది. సంఘం గురించి తెలుసుకోండి, లావాదేవీల గురించి తెలుసుకోండి, మంచి గురించి తెలుసుకోండి, ప్రభుత్వం నుండి ఏ పథకాలు ఏ రకంగా వస్తాయో తెలుసుకోండి. ఆ రకంగా పథకాలను సద్వినియోగం చేసుకోవాలి. అంతేగాని నాకు గొప్పతనం కావాలి, పని చేసిన వాడే దేవుడు, పదవిలో ఉన్న వాళ్ళు దేవుడు కాదు. అది ఎవరైనా అధ్యక్షుడు అనేది కేర్ ఆఫ్ అడ్రస్. అతన్ని సహకరిస్తే అతను పని చేస్తాడు. అతన్ని సహకరించడానికి ముందుకొచ్చి ఎవరు పనిచేసినా కానీ ఈక్వల్ టు ప్రెసిడెంట్, అతను కూడా ప్రెసిడెంటే. కానీ పని చేసేందుకు నాకు గౌరవం ఇవ్వలేదు, నాకు పిల్లలైన భావన ఉందా కానీ ఉంటే స్వర్ణకార వృత్తితోనే మనం బతుకుతున్నాం కనుక ప్రభుత్వంతో ఆరాడాలా, పోరాడాలా, ఫైట్ చేయాలా, అర్జించాలా, అన్ని భావాలతో ముందుకు నడవాలి. కానీ మనం అదే వృత్తి మీద బతుకుతున్నాం కనుక మా ప్రభుత్వం ఏం చేస్తలేదు అంటే లాభం లేదు. ప్రభుత్వం నుండి ఏ సంక్షేమ పథకాలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వంకి లక్షలు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వానికి లక్షలు ఉన్నాయి. ప్రతి రాజకీయ నాయకుడు ఏం చేస్తూ ఉంటాడు, కానీ మనం ఒకటికి రెండు సార్లు పోయి ఒత్తిడి చేస్తేనే చేస్తాడు, మన వేటేందో చెప్తేనే చేస్తాడు, మన గొప్పతనం ఏందో తెలియజేస్తేనే చేస్తాడు. మనం ఏదో మాట్లాడకపోతే అమాయకత్వం ఉంటే మన రిప్రజెంటేషన్కు విలువ ఉండదు. నూటికి వెయ్యి శాతం రిప్రజెంటేషన్ కరెక్ట్ ఉండాలి. పది మంది మంచివాళ్ళు ఉన్నా పర్లేదు కానీ తప్పు.
లోపలనే ఉంది. అందులోపల మనం ఉన్నందుకు చాలా గర్వపడాలని అనుకుంటూ, ముఖ్యంగా ఈ సమావేశానికి విచ్చేసిన అతిథులకు, వేదికపై ఉన్న అతిథులందరికీ పేరు పేరు నమస్సమాంజలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేసిన వారికి అభినందనలు. ఉమ్మడి అధ్యక్షులు గన్నేరువరం బుచ్చయ్య గారికి, ప్రధాన కార్యదర్శి గొంగిల సత్యనారాయణ గారు, కోశాధికారి సోమరాజు అరుణ్ కుమార్ గారు, ఉపాధ్యక్షులు గన్నేరువరం రమేష్ గారు, సహాయ కార్యదర్శి కంట్ర వినోద్ కుమార్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ కనపర్తి రవి గారికి, వీళ్ళందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యవర్గానికి చెప్పాలంటే మూలకీటంలానే అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మీపై బాధ్యత బాగా ఉంది. ఆ బాధ్యత నిర్వర్తించి ముందు ముందుకు పోవాలి. అతి త్వరలో మీరు జనరల్ బాడీ మీటింగ్ పెట్టి సక్సెస్ అవుతారని.